రెండవది ప్రియమైన దేవుని బిడ్డలారా, గొల్గొతా అనుభవములో రెండవ అనుభవం. ఎందుకు ఇది ఇంత కఠినమైన అనుభవం అని నేను గుర్తు చేస్తూ ఉన్నాను? ఎందుకు ఇది ఇంత కఠినమైన అనుభవం? రెండవదిగా, జనులు నిర్హేతుకముగా మిమ్మల్ని ద్వేషిస్తారు, మనల్ని ద్వేషిస్తారు, కారణము లేకుండా ద్వేషిస్తారు. There will not be any reason for their hatred. వారు నిన్ను ద్వేషిస్తారు అంతే. ఎందుకు ద్వేషిస్తున్నారో మనకు తెలియదు. మనం ఏమైనా వారికి హాని చేశామా? మనం ఏమైనా వారి గురించి రెండు చెడ్డ మాటలు ఏమైనా పలికామా? వారికి ఏమైనా నష్టము కలిగించామా? వారి గురించి ఎవరికైనా ఫిర్యాదు చేశామా? ఏమీ ఉండదు. అయినా సరే నీ మీద వారికి ద్వేషం ఉంటుంది. ఎందుకో నేను చెప్తాను ప్రియమైన దేవుని బిడ్డలారా, నిర్హేతుకముగా వారు నిన్ను ద్వేషిస్తారు. కారణం ఏంటంటే నువ్వు యేసు ప్రభు బిడ్డవు కాబట్టి నిర్హేతుకముగా ద్వేషిస్తారు. వారికి ఏమాత్రం స్వయంగా నువ్వు ఏమి నష్టము కలిగించిండవు, కానీ నువ్వు చర్చికి వెళ్తావని వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళకి ఇష్టంలా. బైబిల్ చదువుతావని వాళ్ళకి తెలుసు, అది ఇష్టంలా. ప్రార్థన చేసుకుంటావు, అది వారికి ఇష్టం లేదు. దేవుని గురించి మాట్లాడతావు, అది వారికి ఇష్టం లేదు. They just hate you. They just hate you. వారు ద్వేషిస్తారు. ఏమండి నేను ఏమైనా చేసా? మనము ఆలోచిస్తాం. మనకెలా ఉంటుందంటే వింతగా ఉంటుంది. నేనేం చేయలేదు కదా వారికి, నేను వారికి ఏమి హాని చేయలేదు కదా. ఇంట్లో కూర్చొని నేను ఎప్పుడైనా ఏమైనా మాట్లాడానా, ఏమైనా తప్పు చేశానా, నాకు తెలియకుండానే నేను ఏమైనా వారిని నొప్పించానా, ఈ విధంగా ఆలోచించడం మనం ప్రారంభిస్తాం. అయ్యో కాదండి, మీరేమి చేయాల్సిన అవసరం లేదు. దేవుడి యొక్క వాక్యం చెప్తూ ఉంది, మనము దేవుని యందు విశ్వాసం ఉంచడం ద్వారా కారణము లేకుండానే ఈ లోకస్తుల ద్వారా మనం ద్వేషించబడతాం. దేవుని యొక్క వాక్యం చూడండి, యోహాను సువార్తలో ఒక మాటను రాస్తూ ఉన్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయము 18వ వాక్యం నుంచి ఉన్నాయండి. కొన్ని మాటలు మనం చదువుకుందాం. 15వ అధ్యాయము 18వ వాక్యం నుంచి చదవండి.
లోకం మిమ్మును ద్వేషించిన
లోకము మిమ్మల్ని ద్వేషించును,
మీకంటే ముందుగా నన్ను ద్వేషించినని మీరు ఎరుగుదురు.
మిమ్మల్ని మాత్రమే కాదు, మీకంటే ముందుగా నన్ను ద్వేషించునని మీరు గుర్తెరగండి.
మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును.
అవును,
అయితే మీరు లోక సంబంధులు కారు.
అవును,
నేను మిమ్మల్ని లోకంలో నుండి ఏర్పరచుకొంటిని, అందుచేతనే లోకం మిమ్మును ద్వేషించు.
ఎస్. లోకంలో నుండి నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను, అందుచేత లోకం మిమ్మల్ని ద్వేషిస్తూ ఉంది. ఇంకా చూడండి, కిందికి వస్తే అంటూ ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు గురించి 25వ వచనము, అయితే నన్ను నిర్హేతుకముగా ద్వేషించిరి.
ద్వేషించు.
Without any reason they are hating.
ఎప్పుడైనా అనుభవించారా సహోదరి సహోదరుడు? అనుభవించారా? కారణం లేకుండానే ద్వేషించబడ్డారా? కారణం లేదు, no reason, they just hate you.